హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు గుత్తి వంకాయల్ని తీసుకొని వాటిని 4 భాగాలుగా ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. కాస్త చిన్న వంకాయల్ని తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి కర్రీ. ఒక కడాయి పెట్టుకొని అందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీల్ని వేసుకొని అవి కాస్త వేగిపోయేలాగా వేయించుకోవాలండి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. అవి కాస్త వేగిపోయాక అందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వుల్ని వేసుకోవాలండి. నువ్వులు కూడా కాస్త వేగిపోయాక అందులోనికి ఒక 5-6 బాదం పప్పుల్ని వేసుకోవాలండి. నేను హాఫ్ కిలో వంకాయలకి క్వాంటిటీ చెప్తున్నానండి. ఎక్కువ వంకాయలు అయితే క్వాంటిటీ కాస్త పెంచుకోండి మసాలాలో. ఇవి కాస్త వేగాక ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పౌడర్ని వేసుకోవాలండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే కొబ్బరినైనా వేసుకోవచ్చండి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి పౌడర్నే వేసుకున్నాను. ఇలా ఇవి మంచిగా వేగిపోయాక తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనికి మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయల్ని వేసుకొని అవి కాస్త మెత్తగా అయ్యేలాగా మనము వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి. అవి మెత్తపడాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా మెత్తపడిపోవాలండి వంకాయలు. ఇలా అయితే సరిపోతుందన్నమాట. వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదండి, వాటిని వేసుకొని మనం ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త కచ్చపచ్చగా అయినా పర్లేదండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక అందులోనికి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ బగారా ఆకు అండ్ లవంగాలు ఒక 2, దాల్చిన చెక్క ఒకటి, ఒక 2 యాలకుల్ని వేసుకొని, అలాగే ఒక పెద్ద సైజు ఆనియను, కొంచెం కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం. ఇది తేజ కారం అండి, మీ దగ్గర నార్మల్ కారం ఉంటే 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటా, హాఫ్ టేబుల్ స్పూను పసుపు అండ్ హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని వీటిని కచ్చపచ్చగా కావాలంటే కచ్చపచ్చగా, లేకపోతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మెత్తగా పట్టుకున్నానండి, ఎందుకంటే మధ్యలో తగులుతూ ఉంటే అంత బాగుండదు అనమాట తినేటప్పుడు. సో మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోనికి ఒక 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ గుత్తి వంకాయ కర్రీలోనికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకున్నాక అందులోనికి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిపోయాక ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా వేగిపోయాక అందులోనికి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మిశ్రమం ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఆ మిశ్రమం ఎంత బాగా వేగాలంటే అది వేగే దానిని బట్టే మనకి కూర కలరు కనిపిస్తుంది అన్నమాట. అది పచ్చి వాసన అస్సలు ఉండకూడదండి, అండ్ అస్సలు అడుగంటకూడదు. ఇలా ఈ రెండు కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకుంటూ మనం వేయించుకోవాలి. దీనికి ఒక 5-10 నిమిషాలు పడుతుందండి, ఎందుకంటే కూర టేస్ట్ మొత్తం ఈ మిశ్రమం వేగే దాని మీదే ఆధారపడి ఉంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. అలా వస్తేనే కూర చాలా బాగుంటుంది. ఇలా ఒక 10 నిమిషాలు వేయించుకున్నాక నూనె పైకి తేలుతూ మనకి గ్రేవీ కలర్ మారింది కదండి. ఇలా కలర్ మారిపోయాక స్మెల్ కూడా గుమగుమలాడుతూ మనకు వస్తుందన్నమాట. ఇలా వచ్చే టైంలో మనము వేయించి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వంకాయల్ని వేసుకొని నెమ్మదిగా అవి తొనిగిపోకుండా మనం ఆ మిశ్రమం మొత్తం వంకాయలకి బాగా పట్టేలాగా మనము ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని కలిపాక ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా నెమ్మదిగా అనుకుంటూ మనము ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికాక మనం ఇందులోనికి ఒక పెద్ద సైజ్ అన్ని గ్లాసు వాటర్ని పోసుకోవాలి. ఎందుకంటే ఈ మిశ్రమం వాటర్లో బాగా ఉడకాలండి. అప్పుడే కూర ఏమైనా పచ్చి వాసన ఉన్నా కూడా పోతుందన్నమాట. నేనైతే ఇందాకలా మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్ ఉంది కదండి, అందులో కాస్త పేస్ట్ ఉంది, అందులోనే వాటర్ పోసుకొని పోసుకున్నానండి. ఫైనల్గా ఇందులోనికి రుచికి తగినంత ఉప్పుని వేసుకొని మనం ఉప్పు టేస్ట్ చూసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే స్పీడ్గా ఉడుకుతుంది అండ్ కూర మనకి ఉడకదనమాట. అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాక చూసారు కదా, నూనె పైకి తేలుతూ మనకి కూర రెడీ అయిపోయిందండి. చివరిగా గార్నిష్ కోసం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ వంకాయ కర్రీ చపాతీలో కానీ, రోటీలో కానీ, పరోటాలో కానీ, రైస్లో కానీ ఎందులో చేసుకున్నా కూడా అమోఘమేనండి. అంత బాగుంటుందన్నమాట. అసలు మీరు ఒక్కసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి, ఇక ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. అండ్ లంచ్ బాక్స్లో కూడా త్వరగా అయిపోతుందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుందన్నమాట. నేను ట్రై చేశాను అండ్ తిన్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు.